హాయ్ అండి అందరికీ. ఈరోజు చిల్లిగారే చికెన్ కర్రీ అయితే మనము ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. క్రంచీగా మనకి గారెలు రావడానికి ఎలాగో గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి కంపల్సరీ. ఇదిగోండి, గ్రైండర్లో పప్పు అయితే నేను పొట్టు పప్పు కడుక్కొని రుబ్బుకున్నానండి. ఈ విధంగా రుబ్బుకొని ఒక 4-5 స్పూన్లు రుబ్బకుండా ఉన్న పప్పు ఉంటుంది కదా, నానబెట్టిన పప్పు, అది వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈలోపు మనం కూర అయితే రెడీ చేసుకుందాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని బాగా మగ్గనిచ్చి ఉప్పు, పసుపు, కారం వేసేసి ఆ తర్వాత ఒకసారి మూత పెట్టుకొని మగ్గనిచ్చిన తర్వాత గరం మసాలా కూడా వేసేసి మగ్గిచ్చానండి. ఇప్పుడు నీళ్లు పోసేసుకొని కూర ఉడకనిచ్చుకోవాలి. లోపు మనం గారెలు అయితే రెడీ చేసుకున్నాం. గారెలు క్రంచీగా రావాలి అంటే నేను చెప్పినట్టు 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పప్పు రుబ్బుకోండి కచ్చాపచ్చాగా, చక్కగా బాగా సాఫ్ట్గా కాకుండా గారెలు పప్పు రుబ్బడం, వాటర్ ఎక్కువ వేయకుండా చక్కగా అలా రుబ్బుకొని ఆ పప్పులు పైనుంచి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా గారెలు వేసుకున్నారంటే లోపల సాఫ్ట్గా ఉంటూ పైన క్రంచీగా వచ్చి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి కూర అయితే ఇప్పుడు మగ్గుతుందనమాట. ఇంకా దగ్గరికి అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు చూసారు కదా, గారెలు పైన చూస్తేనే నోరు ఊరిపోతుంది, ఎంత చాలా బాగా క్రంచీగా అయితే వచ్చాయి. తెలిసిపోతుందండి, ఆ కలరే తెలిసిపోతుంది ఎంత క్రంచీగా వచ్చాయో. ఇప్పుడు మళ్ళీ ఇంకో బ్యాచ్ కూడా వేసేసుకున్నాను నేను. ఇలా వేసేసుకొని మనం తీసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కూరలోని కొంచెం కొత్తిమీర, మళ్ళీ గరం మసాలా అయితే నేను వేసేసుకొని కొంచెము దగ్గరికి అయ్యే వరకు ఇలా గ్రేవీ కర్రీ ఉడకబెట్టేసుకున్నామంటే మనకి కర్రీ రెడీ అయిపోయింది. గారెలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కర్రీ వేసుకుని వేడివేడిగా చిల్లుగారే చికెన్ కూర నంచుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఉండి. Thank you for.